Global star, mega power star Ram Charan సినిమాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం చేతినిండా సినిమాలు ఉండగానే మరో రెండు కొత్త సినిమాలు లైన్లో పెట్టేశారు ఆయన. చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఆ సినిమాల గురించి అధికారికంగా ప్రకటించారు. ఈ సినిమాల నుంచి అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే గేమ్ చేంజర్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. దీంతో తదుపరి సినిమాలపై చరణ్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ముందుగా చరణ్ 16వ సినిమాగా రాబోతున్న బుచ్చిబాబు సినిమాకి పూర్తి చేసిన పనిలో పడ్డారు. ఈ సినిమాను ఇటీవల పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు కూడా. జూన్ నుంచి సినిమా రెగ్యులర్ షూటింగ్ని జరుపుకుంటుంది. అలాగే వచ్చేడాది సంక్రాంతి బరిలో సినిమా ఉండబోతుందని వార్తలు గుప్పమంటున్నాయి. ఆ తర్వాత వెంటనే గ్యాప్ లేకుండా సుకుమార్తో రంగస్థలం 2ను సెట్స్ మీదకు తీసుకెళ్లాలని రామ్ చరణ్ అనుకున్నట్లుగా తెలుస్తోంది. సుక్కు ఈ సినిమా కథను పూర్తి చేసే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. సుకుమార్ ప్రస్తుతం అల్లు అర్జున్తో పుష్ప 2 సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే డైరెక్టర్ సుకుమార్ ఈ మూవీ గురించి కొన్ని కీలక విషయాలను తాజాగా పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో అదిరిపోయే మూవీని రెడీ చేస్తున్నా, స్క్రిప్ట్ వర్క్ అంతా అయిపోయింది, పాన్ వరల్డ్ దద్దరిల్లే మూవీ ఉంటుంది అంటారట సుకుమార్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే సుకుమార్ ఈ సినిమా కథను పూర్తి చేసే పనిలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన అల్లు అర్జున్తో పుష్ప 2 సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాను ఆగస్టు 15న విడుదల చేయనట్లు చిత్రబృందం ఇప్పటికే ప్రకటించింది. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన గ్రౌండ్ వర్క్ జరుగుతోంది.